తాండూరు IB press club ప్రారంభోత్సవ కార్యక్రమానికి విచ్చేసినటువంటి వేదికపై ఉన్న మిత్రులకు, అదేవిధంగా ఇక్కడికి జర్నలిస్టుల మీద ఉన్నటువంటి అభిమానంతో వచ్చినటువంటి అన్నలందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రెస్ క్లబ్ ఏర్పాటు అనేది అత్యవసరమైనటువంటి ఒక వ్యవస్థ ఇది. ఇక్కడ మండలంలో సామాన్యులకు వారి యొక్క బాధను అధికారుల దృష్టికి కానీ ప్రజాప్రతినిధుల దృష్టికి కానీ తీసుకువెళ్ళడానికి ఒక గొప్ప వేదిక. ఇంత గొప్ప ఆలోచన చేసి ఈ నిర్మాణం చేసినటువంటి మిత్రులందరికీ కూడా, అదేవిధంగా వారికి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మా ఆల్ డెమోక్రటిక్ జర్నలిస్ట్ ఫెడరేషన్ తరఫున, రాష్ట్ర కమిటీ తరఫున, అదేవిధంగా జిల్లా కమిటీ తరఫున కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ జర్నలిస్ట్ మిత్రులకు ఒకటే మనవి చేసుకునేది ఏంటంటే, నిష్పక్షపాతంగా వ్యవహరించి సామాన్యుల యొక్క, బీదల యొక్క, గ్రామీణ ప్రాంతాలలో ఉన్నటువంటి వాళ్ళు సమస్య చెప్పుకోవడానికి వాళ్ళు ఇక్కడికి రావడం జరుగుతూ ఉంది. వారిని మనం సాదరంగా ఆహ్వానించి వారి యొక్క సమస్యను అధికారుల దృష్టికి, ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకెళ్లే విధంగా నిష్పక్షపాతంగా వార్తలు రాసి ఈ మండలంలో మంచి పేరు ప్రతిష్టలు తెచ్చుకోవాలని ప్రత్యేకంగా వారిని నేను కోరుతా ఉన్నా. అదేవిధంగా ఇంతమంది మా జర్నలిస్టుల మీద ఉన్నటువంటి అభిమానంతో వచ్చినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, జర్నలిస్టుల హక్కుల కొరకు నిర్విరామమైనటువంటి పోరాటాలు చేస్తూ ఎవరికి ఏ సమస్య వచ్చినా విత్ ఇన్ షార్ట్ టైంలో స్పందించేటటువంటి ఆర్గనైజేషన్ అందులో పనిచేస్తున్నందుకు మేము హ్యాపీగా ఫీల్ అవుతా ఉన్నాం. ఇంత గొప్ప అవకాశాన్ని మాకు కల్పించినటువంటి తాండూరు మిత్రులందరికీ, అదేవిధంగా నాయకులకు, ప్రజాప్రతినిధులకు, వీడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మీ అమూల్యమైనటువంటి సమయాన్ని కేటాయించి కొంత ఆలస్యమైనందుకు పెద్ద మనసుతో క్షమిస్తారని కోరుకుంటూ, ఈ ప్రెస్ క్లబ్ ప్రారంభోత్సవంలో భాగస్వాములైనందుకు మీ అందరికీ మరొకసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.